Stop it!
చంపేస్తాను రాస్కెల్స్. సారీ, వీళ్ళే మా స్టూడెంట్స్.
అవును.
వీళ్ళని మీరు బెస్ట్ డాన్సర్స్ గా చేస్తారు, జేబు దొంగలుగా చేస్తారు. మాట వరుసగా సార్, మీదే బాధ్యత. మాస్టర్ చెప్పినట్టు బాగా నేర్చుకుని మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి. ఏ ఇన్ఛార్జ్, బాధ్యతలన్నీ జాగ్రత్తగా చూసుకో, లేకపోతే నీ గుండె మీద బొచ్చు మొలిపిస్తా.
ఎస్ సార్. అలాగే. నమస్తే.
Okay.
Follow me.
Bye.
We dance master ఏంట్రా? ఈ రికార్డింగ్ ట్రూప్ లోను సర్కస్ లోను బఫూన్ లా ఉన్నాడు.
ఏంట్రా అంటున్నావు?
అబ్బాయి ఏం లేదు సార్.
సార్, మీ పేరేంటి సార్?
జాక్సన్, మైక్లెస్ జాక్సన్. ఆ మైకిల్ జాక్సన్ మైక్ ఉంటే పాడతాడు, ఈ మైక్లెస్ జాక్సన్ వితౌట్ మైక్ పాడతాడు.
ఈయన గురించి మీకు పూర్తిగా తెలీదు, పోను పోను మీకే తెలుస్తుంది.
మీకు ఫరాక్ అని తెలుసు? ప్రభుదేవా
తెలుసు.
తెలుసు.
వాళ్ళకి డాన్స్ నేర్పించింది No, నేనే.
గ్యారంటీగా మీరు
అయ్యా, మీకు మైక్ టైసన్ తెలుసా?
సార్, అతను boxer sir.
Oh good catch man. Dancer కావాల్సినోడు boxer అయిపోయాడు, అది నా టాలెంట్ తోనే. Miss Rangeela, tell me about me.
Next Chiranjeevi, Kamal Haasan,
Yeah.
నమస్తే సార్.
Okay.
Shahrukh Khan, Chiruthal Apparao.
ఓహో.
నమస్తే సార్.
బతుకున్న రోజుల్లో not Now, okay.
Hello. Yes, one second sir, Lawrence line లో ఉన్నారు సార్.
విషయం ఏంటో కనుక్కో.
హలో, మీతో మాట్లాడతాడండి sir.
Okay okay.
రేయ్.
Hello mister Lawrence, నా శిష్యుడా. హాయ్ చెప్పు. What? Very simple man. కుడికాలు ఊపు, ఎడం లేపు, షాక్ కొట్టినట్టు బాడీ ఊపితే షేకు, కొంచెం గట్టిగా ఊపితే మిల్క్ షేకు. నీకు తెలుసు కదా నేను ఎంత బిజీగా ఉంటాను. Don't disturb me, okay? What step చూపించాలా? అయితే ఓకే, వాచ్ it. ఏ దిశ బుష బువ ఏ బువ జియావ్ డువ యా.
చూడు,
ఓకే.
సార్, నాకు ఒక చిన్న డౌట్ సార్.
యా.
అతను ఫోన్ లో డౌట్ అడిగితే మీరు ఇక్కడ చేస్తే ఎలా తెలుస్తుంది?
Very simple man. మనకి జబ్బు వస్తే హోమియోపతి, అలోపతి వేసుకుంటాం. నేను ఇక్కడ చేసి చూపిస్తే వాడికి అక్కడ తెలుస్తుంది. That is called telepathy.
Sir sir, Indra సినిమాలో దాయిదేదమ్మా వేసి చూపించరా?
షేట్, అంత చిన్న మూమెంట్ కి నేను అక్కర్లేదు, నా శిష్యురాలు చాలు. Show me. No formality, only dance. Go there. Hrithik Roshan, follow me.
నమస్తే సార్.
వీడు హృతిక్ రోషన్ ఏంట్రా?
మీ స్టెప్ మిస్ అయింది. Come out, useless fellows. Give me that veena. Thank you.
చించేశారు sir.
మామూలే కదా.
చిరిగింది మూమెంట్ కాదు, మీ ప్యాంట్.
ఓకే గాయ్స్, ఈ స్టెప్ కి మీరు వేసుకున్న డ్రెస్సులు కరెక్ట్ కాదు, మనం వేరే డ్రెస్సులు కొను.
Hello,
Is it 24343?
Yes, 24343. ఎవరు కావాలి?
నువ్వే కావాలి.
నేను కావాలా?
మనసంతా నువ్వే.
My heart is beating, it's something teething, I'm waiting for you.
Super.
Thank you.
ఏదో తోడు కోసం మా లక్కీ నెంబర్లతో ఫోన్ చేశాం. మా లక్కు కొద్దీ మీరు దొరికారు.
లక్కు మీది కాదు, నాది.
ఎవరన్నా?
అమెరికా నుంచి పర్సనల్. నువ్వు వెళ్ళి పడుకో.
ఎవరండి?
నా వర్కర్.
ఏయ్.
అంటే నిన్ను కాదు, my self. పడుకో. మీ వాయిస్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
వయసులో ఉన్న వాళ్ళ వాయిస్లన్నీ బాగుంటాయి. మీ వయసు ఎంత?
నా వయసు జస్ట్ మొన్ననే 10 years back 20 crossing చేసింది.
ఈ రోజు మా అందరికీ లక్ అన్నమాట.
అందరూ అంటున్నారు, సుమారుగా ఎంతమంది ఉన్నారండి?
ఐదుగురు ఉన్నాం. ఏ ప్రాబ్లమా?
అబ్బబ్బబ్బే, నాకు అలాంటి ఫీలింగ్ ఏం లేవండి. రోజు నేను జిమ్ చేస్తూ ఉంటాను. జిమ్ లో అందరూ నన్ను జిమ్ క్యారీ అంటారు, తెలుగులో కంటలు కాంతారావు అంటారు.
వావ్, మీ కండలు చూడాలని కోరికగా ఉంది. ఈ రాత్రికే మనం కలవాలి.
మీరు అలా తొందర పెట్టకండి, నేను ఇప్పుడే వీక్ అయిపోతాను. జస్ట్ మీరు ఎక్కడ రావాలి, ఎప్పుడు రావాలి చెప్పండి, అంతే వచ్చేస్తాను.
మీకు ఆండాల్ హాస్టల్ తెలుసా?
తెలుసు.
ఏమిటయ్యా అన్నయ్య, కొత్త చెప్పులు, కొత్త ప్యాంటు, కొత్త షర్టు, కొత్త సెంటు.
అన్ని కొత్తవే, నువ్వు ఒకడే పాతోడివి.
అబా, కొత్త మాట. ఏంటి సంగతి?
వాకింగ్కి వెళ్తున్నాను.
వాకింగ్ వెళ్ళడానికి సెంటు ఎందుకో?
వాసన కోసం. అయినా సెంటు గురించి ఆరా తీసే వయసు కదా నీది. చిన్నపిల్లడివి, పాడైపోతావు. పడుకో పడుకో. Gym Carey.
వెళ్ళవయ్యా అన్నయ్య, వెళ్ళు.
కుడివైపు తిరిగితే ఎడంవైపు రూమ్ నెంబర్ 12.
Enter at your own risk. <laughs> Risk నాది కాదు, మీది. మజిల్స్తో మటాష్ చేసేస్తా. అరే తెరసక్కొచ్చినారు, దూరిపోతా. కేకలు పెట్టించేస్తా.
ఏమే లోపలికి వెళ్ళాడు, అందరినీ పిలవే.
ఐదుగురని చెప్పింది, 1:5 కుమ్మేస్తా.
ఏవే
డార్లింగ్, 24343 వచ్చా.
ఎన్నా
ఎన్నా కాదు, నీకన్నా. 24343 వచ్చా. కుమ్మేస్తా. ఇదేది ఏం చేయకుండా అరిచేస్తుంది?
అయ్యో,
What happened in English?
ఇవడు నేను వెంకట పోనే
ఏ ఏ ఇదేంటే దాన్ని బుక్ చేద్దామంటే వీడు బుక్ అయ్యాడు.